హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మన దోస్త్ వెహికల్కి వచ్చేసి ఫెన్సింగ్ పోల్ అయితే లోడింగ్ చేస్తూ ఉన్నారు. ఇది మన జూపూడి నుండి గుంటూరు జిల్లా అయితే ఆర్డర్ అయితే వచ్చిందని చెప్పారు ఓనర్ గారు. అయితే మనకి ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అవుతుందండి. ఇంత ఎండలో కూడా మన ముఠా వాళ్ళు అయితే లోడింగ్ అయితే ఎంత కష్టపడుతూ చేస్తున్నారో చూస్తున్నారు కదా. కానీ ఇదే ముఠా వాళ్ళు లేకపోతే మన వల్ల ఏది కాదండి. తినలేము, తాగలేము, బ్రతకడానికి కూడా కష్టమే. అలాంటిది ఇంత ఎండలో ఎండనక వాననక మనకైతే లోడింగ్ అయితే వెహికల్కి చేస్తూ ఉంటారు. అలాగే మన అర్తి వచ్చేసి జూపూడిలో మీకు రీసెంట్గా మన లాంగ్ వీడియో అయితే మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ ఛానల్లో వీడియో కూడా చూసిన వాళ్ళు చాలామంది రెస్పాండ్ అయ్యారు. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడతాను. దీంట్లో మన ఓనర్ గారి నెంబర్ కూడా పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. Thank.